Master CVV నమస్కార్. మనమంతా మాస్టర్ MNగా పిలుచుకునే మైనంపాటి జ్వాలా నరసింహం గారు దేహము వదిలిపెట్టిన రోజు మార్చి 11. ఈ సందర్భంగా రామగుండం శేషయ్య శాస్త్రి గారి ఒక స్వీయ అనుభవాన్ని తెలుసుకుందాము. మార్చి 10వ తారీఖు రాగానే 15 సంవత్సరాల సమావేశాల నిర్వహణ బాధ్యత జ్ఞాపకం వస్తుంది. Master MN గారి అనుయాయుడైన శ్రీ గూడూరి నమశివాయ గారు వ్రాసిన మా గురుదేవులు పుస్తకంలో Master MN గారు ఒంగోలులో సత్యయోగ సాధక మండలి స్థాపించినారని చదివాను. అప్పటి నుండి ఒంగోలు వెళ్లి అక్కడ సత్యయోగ సాధకులతో ప్రార్థన చేసుకోవాలని అనుకున్నాను. చాలా రోజులు అవకాశం రాలేదు. మా నాన్నగారి శిష్యుడు శ్రీ మేడగం రామిరెడ్డి ఒంగోలులో అగ్రికల్చర్ కమిషనర్గా పనిచేస్తున్నారు. వారు వారి కూతురు వివాహమునకు రమ్మని శుభలేఖ పంపారు. నేను కోరుకుంటున్న అవకాశం దొరికిందని సంతోషంగా నేను నా భార్య కలిసి పెళ్లికి వెళ్ళాం. భోజనాలైన తరువాత నేను ఊళ్ళోకి బయలుదేరాను. నా భార్య కూడా వస్తానన్నది. కానీ ముందు నన్ను చూచి రానియ్యి, తర్వాత ఇద్దరం కలిసి వెళుదామని చెప్పి బయలుదేరాను. ఊళ్ళో పెద్ద బజారుకు వెళ్ళాను. అక్కడ కనిపించిన వారిలో వయస్సు దాటిన వారిని మొదలుకొని ముదుసలి వారి వరకు మైనంపాటి నరసింహంగారి పేరు చెప్పి వారి సత్యయోగ సాధక మండలి గురించి అడిగాను. ఎవ్వరూ చెప్పటం లేదు, మాకు తెలియదంటున్నారు. 4 గంటలు తిరిగాను, అలసిపోయాను. అసలే మే నెల, పైన ఎండ మాడిపోతున్నది, దప్పిక కూడా అవుతున్నది. హోటల్కు వెళ్ళి నీళ్లు త్రాగి కాఫీ ఆర్డర్ ఇచ్చాను. అక్కడ కూడా కొందరిని అడిగాను, లాభం లేకపోయింది. కాఫీ త్రాగి మళ్ళా వేట మొదలుపెట్టాను. కొంచెం ముందుకు వచ్చేసరికి ఒక ఇంటిపై మైనంపాటి వెంకటేశ్వర్లు అడ్వకేట్ అనే బోర్డు కనిపించింది. హమ్మయ్యా, మాస్టర్ గారి దాయాది ఒకరు దొరికారు, వీరికి తప్పనిసరిగా తెలిసి ఉంటుంది అని ఇంటి లోపలికి వెళ్ళి పిలిచాను. లోపలి నుండి ఒక ఆవిడ వచ్చి ఏం కావాలని అడిగింది. వెంకటేశ్వర్లు గారు ఉన్నారా అని అడిగాను. ఉన్నారు, కూర్చోండని బెంచి చూపించారు. కూర్చున్నాను. ఆవిడ లోపలికి వెళ్ళి చెప్పింది. వారు వచ్చారు. నమస్కరించాను. అయ్యా, నా పేరు శాస్త్రి, నేను రామగుండం నుంచి వచ్చాను. మా గురువుగారు మైనంపాటి నరసింహంగారని ఈ ఊళ్ళో ఉండేవారు. వారి గురించి తెలుసుకుందామని వచ్చాను. మీ ఇంటి పేరు కూడా వారింటి పేరే కనుక తెలిసి ఉండవచ్చని మీ వద్దకు వచ్చాను అని సవివరంగా చెప్పాను.
నాకు తెలియదు అని చెప్పి లోనికి వెళ్ళబోయారు. బహుశా నేను క్లయింటునేమో అని వచ్చారు. నా వల్ల ఏమీ లాభం ఉండదని తెలిసి లోపలికి వెళుతున్నారని గ్రహించి చేయి పట్టుకొని కూర్చోబెట్టి మళ్ళా అడిగాను. మళ్ళా అదే సమాధానం. ఏమైనా వారి గురించి తెలిసింది చెప్పండి అని బ్రతిమలాడాను. వారు ముందుగా చెప్పి చనిపోయారని విన్నాను అన్నారు. ఇంకా చెప్పండి అని అడిగాను. అంతేనండి, ఇంకేం తెలియదు అని చేయి విదిలించుకొని లోపలికి వెళ్లారు. పోనీ వారిల్లు ఎక్కడ ఉన్నదో అయినా చెప్పండి అని అడిగాను. నాకు తెలియదని లోపల నుంచే సమాధానం చెప్పారు. ఇంకా బలవంతం చేస్తే బాగుండదు, అసలే లాయరు అని బయటికి వచ్చాను. అయ్యో, దొరికిన కొంచెం ఆధారం కూడా పోయిందే, ఇక చెప్పేవారెవ్వరు అని మళ్లీ నీరసం వచ్చి ముందుకు నడిచాను. కళ్ళు తిరుగుతున్నాయి. ప్రక్కనే ఉన్న అరుగుపై పడ్డాను. అంతలో ఒకరు నల్లగా సన్నగా పొడవుగా ఉన్న వ్యక్తి నా వద్దకు వచ్చి, ఏ ఊరండి మీది అని అడిగారు. నేను మాట్లాడే పరిస్థితిలో లేను. అయినా ఓపిక తెచ్చుకొని, అవునండి, మాది రామగుండం, మా గురువుగారి ఇంటి కొరకై వచ్చాను, ఎవ్వరూ చెప్పటం లేదు అన్నాను నీరసంగా. ఏం పేరు మీ గురువుగారిది? చెప్పాను. నా పేరు కుటుంబరావు, మా ఇంటి ప్రక్కనే వారిల్లు అన్నాను. ఆ మాట వినేసరికి నా నీరసం అంతా ఎగిరిపోయింది. నా చెవులలో అమృతం పోసినట్లయింది. లేచి కూర్చున్నాను. ఎక్కడ చెప్పండి అని అడిగాను. రండి వెళ్దాం అన్నారు. ఎక్కడ లేని శక్తి వచ్చింది. హుషారుగా లేచాను. వారి వెంట నడిచాను. ఆ ప్రక్కనే వారిల్లు. దాని ప్రక్కన ఉన్న ఖాళీ స్థలం చూపించి, ఇదే మీ గురువుగారిల్లు అన్నారు. అదేమిటి అన్నాను. అవునండి, ఇంతకుముందు ఆ కనిపిస్తున్న రెండంతస్తుల ఇల్లు ఉన్నదే, అంత ఇల్లు ఇక్కడ ఉండేది, అది ప్రకాశం పంతులు గారిల్లు అని చూపించాడు. స్థలంలో అడుగు పెట్టగానే ఒళ్ళు జలధరించింది. ఒక్కసారిగా ఏడుపు వచ్చింది. ఈ ఖాళీ స్థలం చూడడానికా ఇంత దూరం వచ్చాను అని నేలపై పడి దొర్లి ఏడ్చాను. అంతా పిచ్చి మొక్కలతో నిండి ఉన్నది. లేచి ముందుకు వెళ్ళాను. అక్కడ ఒక అంగబావి ఉన్నది. దానిలో నీళ్లు చూడగానే, ఈ నీళ్లతోనే కదా మా గురువుగారు స్నానం చేసి ఉంటారు, ఈ నీళ్లు ఎంత అదృష్టం చేసుకున్నాయో అనుకున్నాను. ఇదంతా వింతగా గమనిస్తున్నారు వారు. వారిని అడిగాను, ఏమండి మీకు నరసింహం గారి గురించి తెలుసా అని.
నేను అప్పటికి చిన్న పిల్లవాణ్ణి. ఈ ప్రక్కన ఉన్న భుజంగరావు గారికి తెలిసి ఉండవచ్చు. వారిని అడగండి, చెప్తారు. లోపలికి వెళ్ళండని ప్రక్క ఇల్లు చూపించి వెళ్లారు. ధన్యవాదాలు చెప్పి నేను ప్రక్క ఇంట్లోకి వెళ్ళాను. తాటాకుల చపారం కింద పండిన ఆకులాగా మంచంలో పడుకుని ఉన్నారు. వారే శ్రీ భుజంగరావు గారని గుర్తించాను. నమస్కారం చేశాను. వారు నా వైపు చూశారు, ఎవరు అన్నట్లు. నా పేరు శేషయ్య శాస్త్రి. రామగుండం నుంచి శ్రీ మైనంపాటి నరసింహం గారి గురించి తెలుసుకుందామని మీ వద్దకు వచ్చాను అన్నాను. వారు అలాగే నా వైపు చూసి నా చెయ్యి పట్టుకుని వారి గుండెలపైకి లాక్కున్నారు. పెద్దగా ఏడవటం మొదలుపెట్టారు. నాకు ఏమీ అర్థం కాలేదు, ఎందుకు ఏడుస్తున్నారో. ఒక్క నిమిషం ఏడ్చిన తర్వాత నన్ను వదిలేశారు. ఎగాదిగా చూచి, ఎక్కడి రామగుండం, ఎక్కడి ఒంగోలు, ఎప్పటి నరసింహం? గత 60 ఏళ్లలో ఎవ్వరూ అడగని మాట వింటూ ఉంటే ఆ రోజులు గుర్తుకు వచ్చి ఏడుపు వచ్చింది. రాబాబు కూర్చో అని వారి మంచంపై చోటు చూపించారు. కూర్చున్నాను. బాబూ, ఏమని అడిగావు? నరసింహంగారి గురించా? ఏమని చెప్పాలి? ఆ రోజుల్లో ఈ వీధి అంతా రోజు తిరునాళ్లే. ఎక్కడి నుండి వచ్చేవారో బండ్లు కట్టుకుని వచ్చేవారు. వారింటి నిండా సందడే సందడి. రోగాలతో వచ్చేవారు, బాగయిందని పోతూ ఉండేవారు, ఆసనాలు వేస్తుండేవారు, కళ్ళు మూసుకుని కూర్చునేవారు, అమాంతం గోడపైకి ఎగిరి కూర్చునేవారు. నాకు వింతగా ఉండేది. వెళ్ళి నిలబడి చూచేవాణ్ణి. అప్పుడు నా వయస్సు 4-5 ఉండేవి. నాకేమీ అర్థమయ్యేది కాదు. అప్పుడప్పుడు లాగు లేకుండా వెళితే నరసింహంగారు అరిచి, ఇలా వస్తే కోసేస్తా అనేవారు. అది గుర్తున్నది అని కంచుకంఠంతో చెప్తున్నారు. టైం చూసుకున్నాను. 5:40 అయినది. మీరు ప్రార్థన చేసుకుంటారా అని అడిగాను. లేదు బాబు, ఆ రోజుల్లో తెలియలేదు. తరువాత నేను పట్టించుకోలేదు. అంతా నా దౌర్భాగ్యం. బాధపడ్డారు. ఎవరైనా ఈ ఊళ్ళో ప్రార్థన చేసుకునేవారున్నారా అడిగాను. ఆ, నాకు తెలిసి రావినూతల రామచంద్రరావు గారనేవారు చేసుకుంటారని తెలుసు. వారు మంగమూరు డొంకలో ఉంటారు. ఇక్కడికి 1 కిలోమీటరు ఉంటుంది. వారి ఇంటిపైన మైథిలి అని వ్రాసి ఉంటుంది అని గుర్తు కూడా చెప్పారు. వారి వద్ద సెలవు తీసుకుని నాకు ప్రార్థనకు టైం అవుతున్నది, మిమ్మల్ని మళ్ళా కలుస్తాను అని మంగమూరు డొంకవైపు పరిగెత్తాను. టైం అవుతుందనే ఆదుర్దాతో వారి ఇల్లు దాటి వెళ్ళాను. మైథిలి పేరుకు కొబ్బరి ఆకు అడ్డం వచ్చి నాకు పేరు కనబడలేదు. ఒకరిని అడిగాను. అప్పుడు మీరు దాటి వచ్చారు అంటే మళ్ళీ వెనక్కకు వచ్చి వారిల్లు చేరాను.
టైము 5:58. ఇక 2 నిమిషాలే ఉంది. ఇంటి ముందు సంధ్య ముగ్గు వేస్తున్న వారిని అడిగాను, రామచంద్రరావు గారు ఉన్నారా అని. ఉన్నారు అని జవాబు చెప్పేలోగా నేను యోగమిత్రుడిని ప్రార్థన చేసుకోవడానికి వచ్చానని చెప్పండి అన్నారు. వీరు కూడా అడ్వకేటే. క్లయింటు అనుకొని ప్రార్థన తర్వాత వస్తారేమో అని అలా చెప్పాను. వారు ఏమి చెప్పారో కాని రామచంద్రరావు గారు వస్తూనే చెంబుతో నీళ్లు, టవలు తీసుకుని వచ్చి నాకిచ్చి కాళ్లు కడుక్కొని లోపలికి రండి, టైం అవుతున్నది అని చెప్పి నన్ను వారి బెడ్రూంలోకి తీసుకువెళ్లారు. అదే వారి ప్రేయర్ హాల్. కూర్చోండి అన్నారు. ప్రార్థన మొదలుపెట్టారు. నేను కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుంటున్నాను. నా ప్రార్థన 45 నిమిషాలు పట్టింది. వారి ప్రార్థన నాకంటే ముందే అయిపోయి నన్ను గమనిస్తున్నారు. నమస్కారం చెప్పాను. నన్ను నేను పరిచయం చేసుకున్నాను. చాలా సంతోషం అన్నారు. మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాను ప్రార్థనలో. మీలో వర్కింగ్ బాగా జరుగుతున్నది. కానీ మీరు శరీరం బిగపడుతున్నట్లు అనిపిస్తున్నది. ఫ్రీగా వదిలేయండి అని సలహా ఇచ్చారు. ఎప్పటి నుండి చేస్తున్నారు? ఎవరి వద్దకు వెళ్తుంటారు? మొదలైన ప్రశ్నలు వేశారు. సమాధానాలు చెప్పాను. నేను వచ్చిన పని, పడ్డ శ్రమ అంతా పూసగుచ్చినట్లు చెప్పాను. వారు కూడా ఆ స్థలం గురించి ఇప్పటికీ బాధపడుతున్నట్లు చెప్పారు. ఎంఎన్ గారి కుమారుడు శ్రీ మధుసూదన్ రావు గారు, దాసుగారు అంటుంటారు వీరిని. వీరి వయసు వారేనట. మంచి యోగమిత్రులు కూడా. వీరిద్దరూ కలిసి ప్రార్థన చేసుకునేవారట. అప్పట్లో ఆ స్థలం చాలా చౌకగా అమ్మారు, 60,000 రూపాయలు. కొన్నవారు దానిని కూలగొట్టి టేకు కలప అమ్మితే 1,25,000 వచ్చిందని చెప్పారు. సత్యనారాయణ అనేవారు మధ్యవర్తిగా ఉండి మోసం చేశాడు. నేనే కొని ఎంఎన్ గారి గుర్తుగా ఉంచుదామనుకున్నాను. కానీ ఆ రోజుల్లో నా వద్ద తగినంత డబ్బు లేదు. అప్పటికీ నాన్నగారి జ్ఞాపకంగా కనీసం ఒక్క గది అయినా ఉంచమని దాసుకు చెప్పాను. వినలేదు. ఇవాళ దానిని మనం కొనలేము అని వారి అంతరంగ వ్యధ బయటపెట్టారు. అప్పుడు నేనన్నాను, నాకు మాత్రం ఇప్పటికీ అది మనమే కొని ప్రార్థనలు చేసుకోవాలని ఉన్నది. వారు ప్రార్థనలు చేయించిన యోగభూమి చాలా శక్తివంతంగా కనిపిస్తున్నది. ఎప్పటికైనా అది ప్రార్థనలకు ఉపయోగపడేలాగా అవుతుందనే విశ్వాసం నాకు కలుగుతున్నది అన్నాను. సరే, అంతా వారి దయ, వారి సంకల్పం అనుకున్నాము. వారి గదిలో మూలలో టేబుల్పై జిల్లెళ్లమూడి అమ్మ ఫోటో చూశాను. మీరు అమ్మగారి భక్తులా అని అడిగాను.
అవును అన్నారు. కానీ అమ్మ కూడా మన యోగమిత్రురాలే. నేను వెళ్ళినప్పుడు వారితో మాస్టర్ CVV గారి గురించే మాట్లాడుకుంటాము. 6 గంటలకు కలిసి ప్రార్థన చేసుకుంటాము. ఇంకో విషయం, వారికి పేరు పెట్టింది ఎంఎన్ గారే. వారి తండ్రి గారు ఎంఎన్ గారి శిష్యులేనట. ఎంఎన్ గారిని వారి బారసాలకు పిలిచారట. పేరు పెట్టమని వీరినే అడిగి పెట్టారని అమ్మ నాతో చెప్పిందని చెప్పారు. అప్పటికి 8:30 అయింది. ఈలోగా వారికి 2-3 ఫోన్ కాల్స్ వచ్చాయి. వాళ్ళ అబ్బాయిని చూడమన్నారు. 4 క్లయింట్స్ కూడా వచ్చారు. రేపు రమ్మని పంపారు. ఇది చూస్తూ ఉంటే వీరికి యోగమిత్రులపై గల అభిమానం, ప్రేమ అర్థమవుతున్నది. ఇంటి పేరు వారైన వెంకటేశ్వరరావు గారికి వీరికి ఎంత తేడా! అప్పుడు అనుకున్నాను, యోగమిత్రులంటే ఇలా ఉంటారని. టీ బిస్కెట్లు తెప్పించారు. యోగ విషయాలు మాట్లాడుతూ కూర్చున్నాము. రాత్రి 9:30 గంటలైంది. మాకు రాత్రి 11 గంటలకు తిరుగు ప్రయాణం. అందున మధ్యాహ్నం వచ్చాను. నా సంగతి తెలియక మా ఆవిడ కంగారు పడుతుండవచ్చునని చెప్పి వారి అడ్రస్సు, ఫోన్ నంబరు తీసుకొని వారి వద్ద సెలవు తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ స్థలం గురించే ఆలోచించేవాడిని. కానీ ఒక్కడిని ఏం చేయగలను? 1996 డిసెంబర్లో ఎంఎన్ గారి కుటుంబ సభ్యులతో పరిచయమైంది. వారి కుమార్తె శ్రీమతి శారద గారు శ్రీ హనుమంతరావు గారిని వారింట ప్రార్థనలు చేయించమని అడిగినారు. శ్రీ హనుమంతరావు గారు 1-2 సార్లు వారింటికి వెళ్లటం, వారితో పరిచయాలు పెరిగాయి. ఎంఎన్ గారి కుటుంబం వారు దాదాపు 10 ఇళ్లు హైదరాబాదులో ఉన్నాయి. ఈసారి అందరం కలిసి డిసెంబర్ కాల్లో ఒకరోజు వారింట 29 డిసెంబర్ 1996లో సమావేశం జరిగింది. ఈ సమావేశములో శ్రీ రామ్మోహన్ ఎంఎన్ గారి రెండవ కుమారుడు శ్రీ శేషు మాధవరావు గారి కొడుకు వారింట జరిగినవి. దాదాపు 40 మంది వారి కుటుంబ సభ్యులు హాజరైనారు. ఆ సందర్భంగా నేను మాట్లాడుతూ 2 సంవత్సరాల క్రితం ఒంగోలులో నేను పడిన బాధ, తపన వివరిస్తూ ఆ స్థలం మరలా ప్రార్థనలకు ఉపయోగపడేలాగు చేసే బాధ్యత వారిపై ఉన్నదని విన్నవించడం జరిగింది. దానికి వారు కూడా స్పందించడం జరిగింది. అక్కడే వచ్చే మార్చి 11వ తారీఖు సమావేశాలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అనుకున్న ప్రకారం ఆ స్థల యాజమాన్యులైన సిల్వరు మరియు గోల్డ్ మర్చెంట్స్ వారి అనుమతితో మొదటిసారిగా 11 మార్చి 1997న సమావేశం జరిగింది. ఈ సమావేశములకు ఎంఎన్ గారి కుటుంబ సభ్యులు 80 మంది, ఎంఎన్ గారి శిష్యులు, యోగమిత్రులు అంతా కలిసి 250 మంది హాజరైనారు. ఈ సమావేశ ప్రార్థనల్లో కొందరు ఎంఎన్ గారిని ప్రత్యక్షంగా చూచిన అనుభూతి చెందారని చెప్పారు.
మొత్తానికి సమావేశాలలో గ్రహించిన విషయం ఎంఎన్ గారి కాలం నాటి యోగా ఆరా ఇప్పటికీ ఉన్నట్లు పనిచేస్తుందని భావించాము. అప్పటి నుండి 2011 వరకు దాదాపు 15 సంవత్సరములు అవిచ్ఛిన్నంగా సమావేశాలు జరిగినవి. అప్పటికి 1972లో ఇల్లు కొన్నవారు డబ్బు ఉండి కూడా ఏదో తెలియని కారణాలతో నిర్మాణం ముందుకు సాగలేదు. కానీ మేము 1997 నుండి 2001 వరకు ప్రార్థనలు నిర్వహించిన తరువాత అన్ని ఇబ్బందులు తొలగి నిర్మాణం ప్రారంభించారు. నిర్మాణం సాగుచున్న తరుణంలో కూడా మా ప్రార్థనా సమావేశాలు నిర్విఘ్నంగా సాగించడం జరిగింది. ఈ 15 సంవత్సరాల సమావేశముల ప్రార్థనలను శ్రీ డివి హనుమంతరావు గారు, శ్రీ కంబంపాటి పార్వతీకుమార్ గారు జగద్గురు పీఠ అధ్యక్షులు నిర్వహించడం జరిగింది. సీనియర్ యోగమిత్రులైన శ్రీ పిఎస్ఆర్ శర్మ గారు విజయవాడ, శ్రీ సంగమేశ్వరరావు గారు, శ్రీ షణ్ముఖం గారు కుంభకోణం, శ్రీ పాంచాలవరపు పురుషోత్తం గారు విజయవాడ, శ్రీ జయశ్రీ మల్లిక్ గారు, శ్రీ సుబ్బారావు గారు WTT Hyderabad, Shri J Narayanamurthy గారు, పిడుగురాళ్ల యోగా స్కూల్ నిర్వాహకులు శ్రీ కొత్త సుబ్బారావు గారు, శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు, శ్రీమతి సుజాతమ్మ గారు, శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి కుమార్తె మొదలైన ప్రముఖులు ఒకటికి రెండు సార్లు హాజరై అనేకానేక అనుభూతులు పొందినట్లు చెప్పి ఉన్నారు. ప్రస్తుతం ఈ స్థలం దివ్యమైన కళ్యాణ మంటపంతో విరాజిల్లుతున్నది. ఎవరైనా ఎప్పుడైనా సమావేశములు చేసుకునే వీలు కల్పించారు మాస్టర్ గారు.